హలో అండి, welcome to our channel Hansicherrycutefamily. Friends, ఈరోజు నుంచి మన ఛానల్ నేమ్ని హన్సీ చెర్రీ క్యూట్ ఫ్యామిలీ అని మారుస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకని అంటే కిడ్స్ని కిడ్స్ ఛానల్ని యూట్యూబ్లో అంతగా ప్రమోట్ చేయరు అని ఒక చిన్న డౌట్ ఉంది. సో ఎందుకని చెప్పి నేమ్లోనే కిడ్స్ అని యూజ్ చేయడం అని చెప్పి నేను ఇంకా చేంజ్ చేసేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా అండ్ ఫైనల్గా చేంజ్ చేశాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని subscribe చేసుకోలేదో ప్లీజ్ subscribe చేసుకోండి, అప్పుడే మా వీడియోస్ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, మేము మా చెట్టువి ఉసిరికాయలు తీసాము, చాలా వచ్చాయి ఫ్రెండ్స్. ఇందులో కొన్నిటితో పచ్చడి చేస్తాను. ఆ పచ్చడి కూడా ఎలా చేయాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీటిని ఆల్రెడీ కడిగి పెట్టేసాము. సో ఇందులోంచి ఇప్పుడు ఈ కాడలు ఉంటాయి కదా, ఇవన్నీ వేరు చేసేయాలి. అలాగే చూడండి, ఇలా వాడిపోయిన పళ్ళు కూడా ఉంటాయి, వీటిని కూడా వేరు చేయాలి. అండ్ మంచిగా ఉన్న మాత్రం తీసుకుని పచ్చడికి యూజ్ చేయాలి ఫ్రెండ్స్.
మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న ఉసిరికాయల్ని పొడిగా అయ్యేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్, వాటర్ లేకుండా. అండ్ తర్వాత వాటిని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ కలర్ చేంజ్ అయితే చాలు ఫ్రెండ్స్. మనం హైలో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోకూడదు, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయ్యాయి చూడండి. అండ్ తర్వాత మనం ఆవాలు, యాక్చువల్లీ నేను ఒక కిలో కాయల వరకు తీసుకున్నాను ఫ్రెండ్స్. దానికోసం నేను ఒక టూ కప్స్ ఆవాలు తీసుకున్నాను. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ మెంతులు తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే జీలకర్రని ఒక three to four tablespoons తీసుకోవచ్చు, మన క్వాంటిటీకి తగ్గట్టే మనం తీసుకోవాలి. వీటన్నింటినీ కూడా మనం మంచిగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే వెల్లుల్లి రెబ్బలు కొన్ని తీసుకొని మంచిగా మెత్తగా చిదుముకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ మనం ఉసిరికాయలు ఉన్నాయి కదా, వాటిలో కొంచెం కారం కలుపుకోవాలి. ఒక three to four tablespoons కలుపుకున్నాను నేను. కారం కూడా రకరకాలుగా ఉంటుంది కదండి, కొంచెం ఎక్కువ కారం ఉంటుంది, అలాగే కొంచెం తక్కువ కారం ఉండేది కూడా ఉంటుంది. సో మీ కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే పౌడర్ చేసుకున్న పొడి మొత్తం వేసేసుకున్నాను మసాలాసు. అలాగే వెల్లుల్లి కూడా చిన్న చిన్న ముక్కలుగా దంచి కలుపుకున్నాను ఫ్రెండ్స్. వీటన్నింటినీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వీటిలో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కదా ఉసిరికాయల్ని, ఆయిల్ ఆ ఆయిల్నే మనం ఇందులో యాడ్ చేయాలి. అండ్ సాల్ట్ని ఒక త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్స్ని యాడ్ చేశాను. మనకి కావాలనుకుంటే మళ్ళీ యాడ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఇలా అయినాయి కదా, సో దీనిలో ఇప్పుడు మనం ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కూడా మనం చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. జస్ట్ అవి మునిగిన వరకు వేస్తే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మంచిగా రెడీ అయింది కదా పికిల్. చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మంచిగా సి విటమిన్ మనకి ఈ పచ్చడి వల్ల వస్తుంది. సో చూ చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా నచ్చితే లైక్ చేసి share చేసి మన ఛానల్ని subscribe చేసుకోండి.